సార్, ఒకవైపు ఈ రకంగా ఉంటే మరొకవైపు జగన్మోహన్ రెడ్డి గారు పోరుబాట, ఒంటరిగా కూటమిపై పోరాటం చేస్తామనడం, సింహం సింగిల్ అనడం, ఈ రకంగానే ఆయన మాట్లాడుతున్న నేపథ్యం. మరోవైపు క్షేత్రస్థాయిలో పార్టీని బలోపేతం కోసం కార్యాచరణ, అసంతృప్తులను కూడా బుజ్జగించే పనిలో ఆయన ఉన్నాడని, పోయేవారు పోని ఉన్నోళ్ళు మనతోటే ఉంటారు అని అదొక కాన్ఫిడెన్స్. అసలు జగన్మోహన్ రెడ్డి గారి వ్యూహం ఏమై ఉంటుంది సార్?
అంటే జగన్మోహన్ రెడ్డి ఈరోజు వాస్తవంగా కడప జిల్లా పర్యటనకు వెళ్ళారు.
అవును.
ఆ లింగాల అనే ఊళ్ళో అక్కడ ఆ మండలంలో ఆరు వేల ఎకరాలు మొన్న దెబ్బతిన్నాయి ఈ వడగళ్ళ వాన, అకాల వర్షం వల్ల. అది నిజమే. అనంత పక్కనే ఆనుకొని అనంతపురం జిల్లాలో కూడా కొన్ని దెబ్బతిన్నాయి. వీటి వీళ్ళని పరామర్శించాడు. పరామర్శించడం వరకు మంచిదే. అదే సమయంలో ఆయన రైతులను ఉద్దేశించి, మీడియాను ఉద్దేశించి మాట్లాడారు. మామూలే, ఏడ మీరు రైతులకు నేను వచ్చి మళ్ళీ మేలు చేస్తాను, ఏడాది కళ్ళు ఈ కళ్ళు మూసుకుంటే ఏడాది అయిపోయింది, ఇంకొక మూడేళ్లలో అయిపోతే మళ్ళీ ఎన్నికలు వస్తాయి, మా ప్రభుత్వం వస్తుంది, ఇదేది ఇన్సూరెన్స్ బీమా మొత్తం మేము ఊరికి ఇచ్చేవాళ్ళం, వీళ్ళు తీసేశారు, అలాగే సహాయం చేయడం లేదు, మిర్చికైనా ధాన్యానికైనా దేనికి ధర రావడం లేదు, కాబట్టి ఈ ప్రభుత్వం చేయడం లేదు, ఇంక చేస్తుందని కూడా కాదు, మానవత్వంతో చేయమని అడుగుతున్నాను, కానీ వీళ్ళు చేస్తారని నమ్మకం లేదు, నేనే వచ్చి చేస్తాను. సో ఆయన ఒక విధమైన కాన్ఫిడెన్స్లో ఆయన ఉన్నారో లేదా నమ్ముతుండో ఆయన నమ్ముతుండొచ్చేమో, కానీ క్యాడర్కు అదే ఒక తారక మంత్రంలాగా మళ్ళీ వస్తాము వచ్చేస్తాము అనే ఒకదాన్ని పూర్తిగా ఇప్పటి నుంచి అలవాటు చేయాలని వాళ్ళు భావిస్తున్నట్టు కనిపిస్తుంది. కొంచెం వైసీపీ మీద అప్పుడప్పుడు విమర్శనాత్మకంగా మాట్లాడిన పాత పార్టీకి సంబంధించిన వాళ్ళు కూడా ఇప్పుడు ఈ ప్రభుత్వం ఏమీ చేయడం లేదు, రెడ్ బుక్లు అరెస్టులు తప్ప, రెండోది డబ్బులు కూడా లేకుండా పోతున్నాయి, కాంట్రాక్టర్లకు బిల్లులు ఇస్తున్నారు కానీ ఫీ రీయింబర్స్మెంట్లు ఇట్లాంటి వాటికి డబ్బులు లేవు. అలాగే ఇప్పుడు ఉద్యోగుల పీఆర్సీ లాంటివి కూడా అలాగే ఉన్నాయి. సో వీటన్నిటి రీత్యా మన దగ్గరకే వస్తారు, మళ్ళీ జగన్ దగ్గరికి రావడం ఖాయం. అందుకనే మీరు గమనిస్తే నాకు ఎవరో ఒక ఆయన చెప్తున్నాడు, వెళ్తారు వెళ్తారన్నా ఎవరు అంత వేగంగా వెళ్ళటం లేదు చూడండి. కార్పొరేటర్లు లేకపోతే కౌన్సిలర్లు వెళ్తున్నంతగా ఎమ్మెల్సీలు లేకపోతే ఎంపీలు టచ్లో ఉన్నారు, టచ్లో అలా ఉంటున్నారు కానీ వాళ్ళేం దూకడం లేదు.
అవును
ఆ ఎమ్మెల్సీలు కూడా ఆశించినంత వీళ్ళు ఆశించిన స్థాయిలో వెళ్ళకపోవచ్చు. ఇవన్నీ జగన్మోహన్ రెడ్డికి కొంచెం కొత్త నమ్మకాన్ని కలిగిస్తున్నట్టుగా ఉన్నాయి. అదే అదే ఆ కిందకి ట్రాన్స్ఫర్ చేయడానికంటే జనంలోకి వెళ్ళటం. అందుకని మొదట గుంటూరు, ఇప్పుడు కడప. గుంటూరు కూడా వైసీపీకి ముఖ్యమైనది, టీడీపీకి వ్యతిరేక దీంట్లో అక్కడికి వెళ్ళాడు ఫస్ట్.
అవును
ఇప్పుడు కడప అంటే ఒక క్రమ పద్ధతిలోనే ఇది పెట్టుకుంటూ వస్తున్నట్టు కనిపిస్తుంది. రెండవది కొంచెం మంచిగా ఉండే వాళ్ళని నిలబెట్టుకోవటం, ఒక ఎమ్మెల్యేతో ఎంసీ ఎమ్మెల్సీతో మాట్లాడుతూ ఉన్నారు, ఆయన ఉన్నాను ఎట్లన్నా ఉండమనే చెప్తున్నాడు, ఆయన కాపాడుతున్నాడు అని చెప్తున్నారు. కాబట్టి మళ్ళీ అందరినీ బుజ్జగించి నిలబెట్టుకోవడం అనేది జగన్ చేస్తున్నట్టుగా కనిపిస్తుంది. పైకి కనిపించకుండా, పైకి చెప్పకుండానే పార్టీని మళ్ళీ నెమ్మదిగా దారికి తెచ్చుకునే ప్రయత్నంలో ఉన్నట్టుంది. మూడవది, జనంలోకి వెళ్తేనే జ జనం వస్తారు, జగన్ వస్తే జనం వస్తారు, జనం వస్తే మనకు ఉత్సాహం వస్తుంది అనే ఫార్ములా పెట్టుకున్నట్టున్నాడు. అందుకని నిజానికి నిన్న కలిగింది పరిమితమే కదా, అయినా కానీ వెంటనే రంగంలోకి వెళ్ళారు అంటే దాని అర్థం పులివెందులకు కూడా వస్తానన్నారు.
అవును.
మీరు గమనించండి, తెలుగుదేశం వాళ్ళు కూడా వీలైతే ఈసారి వాళ్ళ మహానాడు కడప జిల్లాలో పెట్టాలని అనుకుంటున్నట్టు.
<laughs>
అంటే pawan kalyan అంతకుముందు కడప జిల్లాకే వెళ్ళారు. So Kadapa centric politics, Kadapa battle లాగా ఏపీ రాజకీయాలు మారబోతున్నట్టు కూడా కనిపిస్తుంది. గతంలో కూడా అలా చేసిన ఇప్పుడు బీటెక్ రవి వెళ్ళాడు జగన్ కంటే ముందు అదే చోటికి. సో ఇదంతా కడప మీద చాలా కేంద్రీకరణ, చాలా ఫోకస్ ఉండబోటే పోయేట్టుగా ఉంది. జగన్ తన మళ్ళీ ఇన్నింగ్స్, సెకండ్ ఇన్నింగ్స్ అనేవి కడపలో స్టార్ట్ చేసేటట్టుగా ఉన్నారు పెద్ద పెద్ద ఎత్తున, అందులో ఇంకేమీ సందేహం లేదు. అలా కేసులు వీటిలో కూడా కొంచెం ఉపశమనం, ఇప్పుడు పోసాని బయటకు వచ్చినట్టే కొద్దిపాటి ఉపశమనం.
అవును.
అంతకుముందు ర రవీంద్రారెడ్డి కూడా బయటకు వచ్చినట్టున్నాడు, ఇంకెవరినో పంపించారు, కొన్ని విచారణకు చేప
ముందస్తు బెయిల్ కూడా వస్తున్నాయి, ముందస్తు బెయిల్ కూడా వస్తున్నాయి.
ముందస్తు బెయిల్లు కూడా వస్తున్నాయి. సో ఇప్పుడు ఎక్కడ ప్రశ్న వచ్చిందంటే, బూతులు తిట్టినందుకు మీరు శిక్ష చేయండి లేకపోతే విచారించండి, కానీ మీరు కాన్స్పిరసీ థియరీ తీసుకొస్తున్నారు. ఇప్పుడు వాక్ స్వాతంత్రాన్ని దుర్వినియోగం చేసి బూతులు తిట్టాడు, దుర్భాషలాడాడు అంటే వేరే విషయం. మీరు ప్రతి బూతు కేసును ఒక కాన్స్పిరసీ థియరీ లాగా చేసి దీని ఎవరో ఫలానా వాళ్ళు చేయించారని మీరు అనేసరికి అల్టిమేట్గా కోర్టులో నిలబడడం లేదు.
అవును.
కాన్స్పిరసీస్ ప్రూవ్ చేయడం చాలా కష్టం అండి. పెద్ద పెద్ద కుట్ర కేసులు, బాంబు కేసులు ఫెర్నాండస్ దగ్గర నుంచి మా మావోయిస్టుల వరకు చాలామంది మీద పెట్టారు. అవి కోర్టులో పెద్దగా నిలబడవు, ఎందుకంటే ఖచ్చితంగా ఆధారాలు దొరకాలి కదా, అందుకనే ఎన్కౌంటర్లు చేస్తుంటారు అల్టిమేట్గా.
అవును. <laughs>
సో అది పరిస్థితి. సో జగన్ ఏంటంటే కొంచెం పార్టీని మళ్ళీ ఉత్సాహపరిచే కార్యక్రమంలో, జనాన్ని మళ్ళీ సమీకరించే కార్యక్రమంలో ఉన్నాడు అనేది చాలా స్పష్టం. బటన్ నొక్కి తను డబ్బులు ఇచ్చినట్టుగా ఇచ్చే అవకాశం ఇప్పుడు వీళ్ళకి లేదు. తను చేసిన సంక్షేమ పథకాలు ఆ స్థాయిలో వీళ్ళు చెయ్యరు. తొందరగా అసంతృప్తి ఇప్పటికే వచ్చేసిందని వాళ్ళు నమ్ముతున్నారు, కానీ వస్తూ ఉంది అని మటుకు ఎక్కువ మంది భావిస్తున్నారు. అంతవరకు నిజం.
సార్, ఏం డీలిమిటేషన్పై వైసీపీ లేఖ, అన్యాయం జరగకుండా చూడాలని జగన్ వియుక్తి, దీన్ని ఏ రకంగా చూడాలి సార్? ఈయన ఆలోచన సరళిని చెన్నై కూడా వీళ్ళు ఎవరు కూడా వెళ్ళలేదు తమిళనాడుకి మొన్న వైసీపీకి సంబంధించి, వాళ్ళ తరపు నుంచి కూడా ఎవరిని పంపించలేనట్లుగా వస్తున్న వార్తలు.
అదే what a fall my dear అంటాడు షేక్స్పియర్. అట్లాగే జాతీయ రాజకీయాలకు ప్రత్యామ్నాయ ప్రతిపక్ష వేదికలకు రంగస్థలంగా నిలబడినటువంటి ఆంధ్రప్రదేశ్ దక్షిణాదిలో చెన్నైలో సమావేశం జరిగితే అక్కడ మనకు ప్రాతినిధ్యం లేకుండా పోవడం అన్నది నిజంగా చాలా దురదృష్టకరమైన పరిస్థితి. ఇటు చంద్రబాబు నాయుడు, pawan kalyan అంటే జనసేన, టీడీపీ ఏమో అచ్చంగా ఎన్డీఏలో ఉన్నాయి. అటు జగన్మోహన్ రెడ్డి కూడా వెళ్ళి పాల్గొనే పరిస్థితి లేదు. కాకపోతే అంతకంటే ఇది కొంచెం మేలు అని అని ఈయన ఒక లేఖ అయితే రాశారు. ఏమని అంటే అన్యాయం జరగకుండా చూడండి అని. ఆ లేఖ రాయడం వరకు మంచిదే. ఆ కనిమొళి కూడా స్టాలిన్ చెల్లెలు, కరుణానిధి కూతురు, ఆమె చెప్పారు మాకు మద్దతుగా జగన్ గారు లేఖ రాస్తానన్నారు, ఆయన రాశారు. కానీ లేఖను కనుక జాగ్రత్తగా చదివితే మోదీకి ఏమాత్రం కోపం రాకుండా చాలా జాగ్రత్తగా లేఖ రాశారు. ఎందుకని అంటే చెన్నైలో సమావేశమైన వాళ్ళందరూ పినరాయి విజయను, రేవంత్ రెడ్డి, డీకే శివకుమారు, భగవత్ మాన్, కేటీఆర్ వీళ్ళందరూ బీజేపీ మీద విమర్శ చేశారు ఎంతో కొంత, ముఖ్యంగా వాళ్ళు మిగతా వాళ్ళు. కానీ జగన్ లేఖ చదివితే ఆ లేఖ చివరిలో ఏం రాశారంటే, నేను దాన్ని తీశాను కూడా, నిన్న కూడా కామెంట్ చేశా, ఈ సమయంలో మీ నాయకత్వము దేశానికి చాలా అవసరము, మీ మార్గనిర్దేశకత్వం చాలా అవసరము, ఈ సమస్య విచ్ఛిన్నానికి దారితీసే అవకాశం ఉంది కాబట్టి మీరు నాయకత్వం వహిస్తేనే ఈ సమస్యలో న్యాయం జరుగుతుందని రాశారు. సో ఉభయతారకమైన లేఖ ఇది. ఉన్న విజయం విషయం చెప్పాలంటే నేను బీజేపీకి మోదీకి వ్యతిరేకం కాదు అనేది ఆయన చాలా స్పష్టంగా అక్కడ ఆ లేఖలో చివరి
అంటే భయపడుతున్నట్టే అనుకోవచ్చా సార్ ఎన్డీఏ అంటే?
ఖచ్చితంగా ఇప్పుడు అదే కదా ఆంధ్రప్రదేశ్లో మూడు పార్టీలు, మోదీకి అయితే మోదీ విధేయ పార్టీలే, ప్రాంతీయ పార్టీలు మూడు. అందుకే ఏపీ బ్లాంక్ అయిపోయింది చెన్నైలో. చెన్నైలో ఏపీ డ్రూ ఏ బ్లాంక్, ఇంకా అసలు బ్లాంక్ అనమాట. దక్షిణాది రాష్ట్రాలంటేనే తమిళనాడు, ఆంధ్రప్రదేశ్, కేరళ ఇలా మొదలు.
అవును, ఇది ఒక అవకాశం కదా సార్, ప్రతిపక్షాలు ఎవరున్నప్పటికీ కూడా వాళ్ళందరూ ఒకే పార్టీ అన్నప్పుడు.
అందుకనే వైసీపీలో కూడా కొంతమందికి అసంతృప్తి వచ్చింది. కాకపోతే చంద్రబాబు నాయుడు అసలేమీ మాట్లాడలేదు కాబట్టి, మాట్లాడకపోగా కొద్దిగా గొప్ప సమర్థిస్తూ మాట్లాడాడు కాబట్టి జగన్ లేఖన్నా రాశాడులే అనే ఒక దీన్ని తీసుకొచ్చారు. కానీ ఆ లెటర్ చివరి వాక్యాలు మీ విధేయ అన్న పద్ధతిలోనే అవి నడుస్తున్నాయన్నమాట. కాబట్టి ఈ లేఖ రాయడం ఒక నిజమైన దాని చివరి వాక్యాలు అన్నమాట. మీ ఈ లేఖ చివరిలో మీ దర్శనం, మీ నాయకత్వం, మీ నిర్దేశకత్వం చాలా అవసరం అన్నారు. తర్వాత మళ్ళీ వాళ్ళు ఏం రియాక్ట్ అవుతారో మనకు తెలియదు. కానీ జగన్ మోదీతోనే ఉండదలుచుకున్నారు, మోదీకి కష్టం కలిగించే మాటలు మాట్లాడదలుచుకోలేదు, కానీ దక్షిణాదికి అయితే అన్యాయం జరగకుండా చూడండి అని ఆయన చెప్తున్నారు. మీరు యాక్చువల్గా చెన్నై సమావేశం చూస్తే మూడు నాలుగు ప్రతిపాదనలు చేశారు అక్కడ. ఓ పాతికేళ్ల పాటు ఆపేయండి పునర్విభజన ప్రక్రియ అన్నారు. మీరు ఉదాహరణకు రిజర్వేషన్లు తీసుకోండి. రిజర్వేషన్లు పదేళ్ళు అనుకున్నాము, అది లక్ష్యం నెరవేరినప్పుడు పదేళ్ళు పదేళ్ళు మనం పొడిగించుకుంటూ వస్తున్నాం. ఇట్లాంటివి అనేకం ఉన్నాయి. కాబట్టి ఇప్పుడు పాతికేళ్ళు అంటే ఏమవుతుంది, ఐదేళ్ల వరకు అసలు సెన్సెస్సే జరగవు, ఆ తర్వాత చూడడానికి ఇంకొక ఐదేళ్ళు. అందువల్ల పాతికేళ్ళు అనడం చాలా తక్కువ కాలం, దీర్ఘకాలంలో చూస్తే పాతికేళ్ళు అనిపిస్తుంది కానీ అది చాలా రీజనబుల్లే.
అవును.
రేవంత్ రెడ్డి అయితే మాకు ముప్పై ఆరు శాతం పెంచండి, మీరు ఇప్పుడే జరిపేటైతే ముప్పై ఆరు శాతం పెంచండి అన్నారు. కేటీఆర్ ముప్పై ఎనిమిది శాతం పెంచండి అనే కాకుండా ఆర్థికమైన పురోగమనాన్ని బట్టి కేటాయింపులు చేయండి అన్నాడు. ఇది ఇంకో కొత్త ప్రతిపాదన. ఇవన్నిటి మీద కేంద్రం ఏం నిర్ణయిస్తుందో తెలియదు కానీ జగన్ మాత్రం హోంమంత్రి అమిత్ షా ఇచ్చిన హామీని పదే పదే ప్రస్తావిస్తూ అన్యాయం జరగకుండా చూడండి అని మటుకు మనవి చేశాడు.
అంటే కేసుల భయంతో జగన్మోహన్ రెడ్డి గారు ఇలా చేశారని మరో ప్రచారం జరుగుతుంది. అందుకనే
మరో ప్రచారం ఉంది, ప్రధాన ప్రచారమే అది కదా, మొదటి నుంచి అదే కదా. మరి వీళ్ళు కూడా ఏం మాట్లాడలేదు కదా. ఇప్పుడు ఉదాహరణకు జగన్ రాసినట్టే లేఖ రాయడానికి చంద్రబాబు నాయుడికి పవన్ కళ్యాణ్ మనకి అభ్యంతరం ఏముంది? ఇప్పుడు జగన్ చివరిలో మీ గైడెన్స్ కావాలన్నట్టే వీళ్ళు కూడా కావాలంటే మీ గైడెన్స్ మాకు చాలా అవసరం, మీ నాయకత్వం అని చెప్పి ఆ తర్వాత మా సీట్లు తగ్గకుండా చూడండి అని అడగొచ్చు కదా. అదే అడగడానికి కూడా సిద్ధంగా లేని వాళ్ళు ఇంకా భయపడుతున్నట్టు భావించాలా? లేదా సమస్యలు నేను అంటున్నా నిజంగా ఉన్నది ఉన్నట్టు మాట్లాడుకోవాలి కదా.
అవును.
జగన్ భయపడుతున్నాడు, విధేయంగా ఉన్నాడు, నేను ఒప్పుకుంటాను. కానీ మీరు అది కూడా రాయలేదే. మీరు అది కూడా రాయకపోగా ఊహాగానాల మీద ఎందుకు మాట్లాడాలని చంద్రబాబు నాయుడు గారు ఢిల్లీ సమావేశంలో మీడియాను ప్రశ్నించారు. మరి తమిళ ఇక్కడ ఐదుగురు ముఖ్యమంత్రులు, వాళ్ళకి ఆ మాత్రమే అవగాహన లేదా? వాళ్ళు ఊహాగానాల మీదే మాట్లాడుతున్నారా? ఎందుకు తెలుగుదేశం పార్టీ ఇంతవరకు మౌనంగా ఉంది? నేను ఇక్కడ మీకు ఇంకొక ఆసక్తికరమైన విషయం చెప్తా. pawan kalyan కనీసం ఈ అంశం మీద మాట్లాడాడు. పవన్ మాట్లాడింది కూడా జగన్, చంద్రబాబు, లోకేష్ ఎందుకు మాట్లాడలేదు? వాళ్ళు కూడా భయపడుతున్నారా? చాలా స్పష్టంగా జగన్ భయపడుతున్నాడు, ఓకే. అంటే మీరు కూడా, మీరు ఎందుకు భయపడుతున్నారు ఆయన మీద? అంటే మీరు కూడా ఉన్న కేసులా లేకపోతే ఇంకొక దానికి మీరు భయపడుతున్నారా? పవన్ మాట్లాడింది మీరు ఎందుకు మాట్లాడలేదు? పవన్ మాట్లాడిన దాని గురించి నేను ఇప్పుడు చెప్తా. pawan kalyan పిఠాపురంలో నూటికి నూరు పాళ్ళు మోదీ భజన చేశారు. మోదీ కోసం ఆయన డిఎంకేను, తమిళనాడును భాష హిందీ భాష రుద్దడం అనేదాన్ని వీటన్నిటిని ఆయన ఖండించారు, అంతే కదా. ఆ రోజు కూడా మాట్లాడాం మనం, మీరు అక్కడ ఉన్నారు కదా సభలో.
అవును.
కానీ ఇప్పుడు ఈరోజు ఆయన తంతి అనే తమిళ పత్రికకు మీడియాకి ఇచ్చిన ఇంటర్వ్యూలో దాన్ని కరెక్షన్ చేసుకుంటున్నాడు, ఒక అడుగు వెనక్కేస్తున్నాడు, సందేహమే లేదు. హిందీ భాషను కానీ ఇంకో భాషను కానీ రుద్దడానికి నేను ఏమాత్రం అనుకూలం కాదు అని పదే పదే ఈ మాట ఆ రోజు చెప్పలేదు. మీరు పిఠాపురంలో చెప్పుంటే ఎంత బాగుండేది, మీ సభ పెద్ద జయకేతనం సభ, మీరు అక్కడ చెప్పలేదు.
అవును.
అక్కడ మీరు మోదీని ప్రసన్నం చేయడమే ఆలోచించారు, కానీ అది బ్యాక్ ఫైర్ అయింది. పిఠాపురం బ్యాక్ ఫైర్ అయింది కాబట్టే మళ్ళీ చంద్రబాబు పదిహేను ఏళ్ళు ఉండాలని అక్కడికి వెళ్ళి చెప్పాడు. ఇప్పుడు దక్షిణాది సమస్య మీద కూడా హిందీ భాషను రుద్దడానికి నేను వ్యతిరేకం అని చెప్తున్నాడు. మూడోది సీట్ల విషయంలో కూడా అన్యాయం జరగకూడదు, అన్యాయం జరగకూడదంటే మోదీయే ఉండాలి అనేది చెప్తున్నారు మళ్ళీ. కాబట్టి చరిత్ర అనండి, ప్రజలు అనండి, ఎవరికి నేర్పే పాఠం వాళ్ళకి నేర్పుతారండి. ఇక్కడ చాలామంది ఇది కూడా ఉంది, పవన్ లోకేష్ అని వచ్చినప్పుడు ఏముంది, లోకేష్ చంద్రబాబునే ఉండాలి చంద్రబాబునే ఉండాలి అని చెప్పడం ద్వారా పవన్ చాలా తెలివిగా లోకేష్ వద్దంటున్నాడు అని చెప్తున్నారు కదా కదా.
అవును, అదొకటి నడుస్తుంది, అది నడుస్తుంది.
ఇంకొకటి నెంబర్ టూ పవనే కానీ ఇంకోటి కాదని లోకేష్ పేరే అంటే వేరే పరోక్షంగా అయినా సంకేతం ఎందుకు ఇవ్వట్లేదు? అసలు పవన్కి ఆప్షన్ ఏముందని నేను అడుగుతున్నా. తెలుగుదేశం పార్టీ వాళ్ళ బ్యానర్స్ మీద కానీ, అలాగే మోదీ వచ్చినప్పుడు ప్రకటించిన అడ్వర్టైజ్మెంట్స్లో కానీ మూడు బొమ్మలు వేశారు. ఉప ముఖ్యమంత్రి పదవి ఇవ్వటం అంటే ఏదో భూమండలం ఏదో భూకంపం వస్తుందన్న స్థాయిలో కొంతమంది మాట్లాడుతున్నారు. కానీ but fact stands that government advertisements contain photographs of both Pawan Kalyan and Lokesh. And in many in many places Telugu Desam చెప్పినట్టుగా pawan kalyan బొమ్మ లేని అడ్వర్టైజ్మెంట్స్ కూడా ప్రభుత్వం నుంచి అనేకం వస్తున్నాయి. అనేక చోట్ల చంద్రబాబు లోకేషే కనిపిస్తున్నారు. మా నాయకుడు లోకేషే అని అచ్చెన్నాయుడు బల్ల గుద్ది మరీ చెప్పాడు. అసలు లోకేష్ను తెలుగుదేశం ఎంచుకుంటే pawan kalyan ఏం చేస్తారని? pawan kalyan గౌరవించడం, ఆయన గ్లామరు, ఆయన ఆకర్షణ, ఆయన అండదండలు వేరే విషయం. కానీ తెలుగుదేశం పార్టీ లోకేష్ మా నాయకుడు, చంద్రబాబు గారికి కొంచెం విశ్రాంతి కావాలి, లేదా చంద్రబాబుకు తోడ్పడడం కోసం లోకేష్ను ఉప ముఖ్యమంత్రిని చేస్తాము అంటే పవన్ కళ్యాణ్కున్న ఆప్షన్స్ ఏమన్నా ఏం లేవు. ఆయన పదిహేను ఏళ్ళు పదిహేను ఏళ్ళు అని చెప్తున్నాడంటే ఆయనకే ఆప్షన్ తెలుగుదేశం. ఇప్పుడు తెలుగుదేశం పార్టీకి ఉన్న ఆప్షన్స్లో అదొకటి, కానీ పవన్ కళ్యాణ్కున్న ఏకైక ఆప్షన్ తెలుగుదేశం. ఆయన వెళ్ళి జగన్తో కలవడు అంటే నేను ఒక కఠోరమైన వాస్తవాన్ని చెప్తున్నా. ఇది pawan kalyan అభిమానులకు వినడానికి నచ్చకపోవచ్చు, లేదా కష్టంగా ఉండొచ్చు, కానీ Telugu Desam party is a long term player, Pawan Kalyan is a new player, Telugu Desam is main player. నూట యాభై స్థానాలు ఉన్న పార్టీ అది, పద్దెనిమిది ఇలా ఇరవై ఒక స్థానాలు ఉన్న పార్టీ ఇది.
ఎన్నికల సమయం వేరు, మామూలు సమయంలో ఎవరి మీద ఎవరు ఆధారపడి ఉంటారు? తెలుగుదేశం పార్టీ తమ నాయకుడిని రేపు టీడీపీ టీడీఎల్పీ సమావేశమై లోకేష్ మా నాయకుడు అని నిర్ణయించుకుంటే పవన్కి ఏమైనా ఆప్షన్ ఉందా? నిజమైన ప్రశ్నలు ఇవి.
అవును.
పైగా ఇదేమి డిపెండెంట్ గవర్నమెంట్ కాదు, ఇది మిశ్రమ ప్రభుత్వమే కానీ ఆధారిత ప్రభుత్వం కాదు. మెజారిటీ కోసం, మెజారిటీ కంటే డబలే ఉన్నాయి వాళ్ళ దగ్గర. ఇవి ఇవి హార్డ్ ఫ్యాక్ట్స్ ఇవి. అంటే ఎనభై స్థానాలు ఉంటే సరిపోయే చోట ఎనభై ఎనభై ఐదు ఉంటే చోట వాళ్లకు అంతకంటే ఒక అరవై డెబ్బై సీట్లు ఎక్కువ ఉన్నాయి.
అవును.
కాబట్టి ఇక్కడ కొంతమంది అదే పనిగా దీన్ని ఒక సెంటిమెంటల్ ఇష్యూలాగా, ఎమోషనల్ ఇష్యూలాగా చేసి పదే పదే pawan kalyan, చంద్రబాబు, లోకేష్ పోటీ ఏం లేదు అసలు. Absolutely there is no contest. ఇది రాజకీయ వాస్తవాలే మాట్లాడుకుంటే పవన్కు లోకేష్కు పోటీ అనేది ఊహాజనితమైంది. ఇప్పుడు అవసరం కూడా లేదు. నేను పదిహేను ఏళ్ళు మీతోనే ఉంటాను మహానుభావ్ అని ఆయన చెప్తుంటే ఇంకా ఇంకా సమస్య ఉంది ఇక్కడ. కాబట్టి కానీ లోకేష్ జాగ్రత్తగా ఉన్నాడు పవన్ కంటే కేంద్రంతో డీల్ చేసే విషయంలో. నేను ఇది మీకు గతంలో కూడా చెప్పాను, pawan kalyan రెండు పార్టీల మధ్య పొత్తు కుదిర్చాడని అంటున్నారు, కానీ ఈయనకన్నా ముందే పెద్దమ్మ పురంధేశ్వరితో సహా వెళ్ళి లోకేష్ కూడా పొత్తు కుదు పొత్తుకు కావాల్సిన పూర్తి ప్రాతిపదికగా ఏర్పాటు చేసి మా నాన్నకంటే నేను ఒక రెండు అడుగులు వేసి ముందుకు వేయడానికి కూడా రెడీగా ఉన్నాను మీతో అని ఒక మెసేజ్ కూడా ఇచ్చొచ్చాడు. So this is fact. అందుకనే ఇప్పుడు ఈయన చెప్పింది కూడా వాళ్ళు చెప్పట్లేదు. చూద్దాం ఏమో ఏం జరుగుతుందో.
సార్.
రాజకీయం అంటే ఏముందండి, మేనేజింగ్ కాంట్రడిక్షన్స్ అని విపి సింగ్ ఒకసారి అన్నాడు. వైరుధ్యాలను సర్దుబాటు చేయటం అని, పరిష్కారం చేయటం ఎదుర్కోవటం అనలేదండి.